తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఇరవయో తారీఖు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. అద్భుతమైన మాటను ప్రభువైన యేసుక్రీస్తు వారు ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘానికి తెలియచేస్తున్నారు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాన్ని ఎవరో వేయనేరడండి. ఆ సంఘం ఎంత ప్రాముఖ్యమైనదంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ప్రతి విషయాన్ని పాటించడంలో బాధ్యత తీసుకున్న సంఘం. అందుకే దేవుడు తలుపు తెరిస్తే ఎవరు దాన్ని మూయలేరు. ఫిలదెల్ఫియా సంఘానికి ఆయన తలుపు తెరిచినట్లుగా మనకు కనపడుతుంది. ప్రియమైన వారులారా, మన జీవిత విధానం బట్టే దేవుని దగ్గర మన స్థానం ఉంటుంది.
మనము దేవునితో మంచి సహవాసము కలిగి ఉన్నట్లయితే
ఆ సహవాసము ద్వారా మంచి ఫలితాన్ని పొందుతాం. ఆయన మన కొరకు మార్గాన్ని తెరుస్తారు. ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.